ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. Welcome to Lavanya's lifestyle. Friends, ఎప్పటిలాగే ఈరోజు కూడా ఒక మంచి చక్కటి డివోషనల్ సాంగ్తో మీ ముందుకు వచ్చేసానండి. ఇంకా నీలాద్రినాథం అనే ఈ చక్కని పాట నేను మా లిటిల్ క్యూటీస్ చక్కగా పాడి వినిపించిపోతున్నాం. నీలాద్రినాథం నమామి నిత్యం, నమామి నిత్యం నీలాద్రినాథం. నమి ప్రణోమి నమస్కరోమి, నమి ప్రణోమి నమస్కరోమి, గ్రీణామి నిత్యం నీలాద్రినాథం, నీలాద్రినాథం నమామి నిత్యం, నమామి నిత్యం నీలాద్రినాథం. ఆనందకందం సుచ.